Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. చాలా సింపుల్ అండి. బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూస్తేనే అర్థమైపోయింది కదా, చాలామందికి ఇష్టం కదా వడలు, అదేనండి గారెలు. చూడండి, ఇవి పొట్టు పప్పుతో, అదేనండి మినపప్పుకి పైన పొట్టు ఉంటుంది కదా, వాటితోనే డైరెక్ట్గా చేసిన వడలు అనమాట. With tomato chutney and mushroom curry. Super combination తెలుసా, సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా, నచ్చిందా మీకు? మరి ఫాలో అవుతారా నన్ను? ఇంకెందుకు ఆలస్యం, ఫాలో అయిపోండి. చూడండి ఎంత క్రిస్పీగా ఫ్లఫీగా, చూడండి మంచిగా ఎలా ఉన్నాయో చూసారా. లోపలంతా మెత్తగా ఎంత బాగా ఉడికిందో, పైన అంతా క్రిస్పీగా చూసారా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి చూడండి. మరి ప్రాసెస్ తెలుసుకుందామా, ఫాలో అయిపోతారా? ఇగో చూడండి, ముందుగా హాఫ్ కేజీ పొట్టు తీయని మినపప్పు తీసుకొని అలా కడిగి 2-3 సార్లు కడిగి అలా నానబెట్టాను అనమాట. ఒక జస్ట్ ఇవి గారెలు వేసుకోవడానికి ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. తర్వాత అందులో అల్లము పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కూడా కట్ చేసి నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసి పక్కన పెట్టుకోవాలి, హీట్ చేసుకోవాలన్నమాట స్లోగా. ఈలోపు మనము పిండి మిక్సీ చేసుకుందాం. చూడండి, అందులో అల్లము పచ్చిమిర్చి ముందే కట్ చేసుకున్నాం కదా, దాంతోపాటు జీలకర్ర 2 స్పూన్లు, ఎక్కువ వేసుకోవచ్చు జీలకర్ర. తర్వాత టేస్ట్కి తగిన సాల్ట్. ఇప్పుడు మనము ఈ పప్పు చూసారా, ఇవి కొంచెం అలా మొత్తము పొట్టుతోనే, ఎందుకంటే పొట్టుతో ఉంటే మంచి హెల్దీ అన్నమాట, చాలా బలం కూడా. దానివల్ల పొట్టుతోనే వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇలా వేసి మనం మిక్సీ చేసుకొని ఇందులో ఆనియన్స్ కలుపుకుంటే సూపర్గా ఉంటుంది తెలుసా. చూసారుగా ఎంత ఫ్లఫీగా ఇలా మందంగా లావుగా ఇలా ఉబ్బేవాళ్ళు పల్చగా వేసినా కూడా అలా ఫ్లఫీగా వచ్చేస్తుంది అనమాట పిండి. చూడండి, పిండిని మరీ మెత్తగా రుబ్బుకోకూడదు, అక్కడక్కడ పప్పులు పలుకులు పలుకులుగా తగులుతూ ఉండాలి. అప్పుడే మనకి గారెలు మంచి టేస్టీగా ఉంటాయి, తెలుసు కదా మీకు, మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా ఇదే విధంగా మనం గుళ్ళుతో కూడా చేసుకోవచ్చు, అవి వైట్గా ఉంటాయి.
గారెలు. చూసారా, నూనె వేడెక్కింది. ఇప్పుడు మనము పిండి మళ్ళీ ఇంకొంచెం, ఇందాక 2 స్పూన్లు వేసాం కదా, ఇంకో 2 స్పూన్లు జీలకర్ర, ఆనియన్స్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. కింద నుంచి పైదాకా పిండి మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కావాలంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, అంటే చిన్నపిల్లలు ఉంటే తొందరగా తినరు కదా, అందుకని నేను ముందే మిక్సీలో వేసాను కదా పచ్చిమిర్చి అల్లము, అది మొత్తం మిక్స్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని, నేనైతే ఆయిల్ ప్యాకెట్ల కవర్ తీసుకున్నాను, ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ, కొంతమంది ఎక్స్పర్ట్స్ అయితే చేత్తోనే వేసేస్తారు. కొంచెం తడి చేసుకుని ఇలా రౌండ్గా చూడండి నేను ఎంత పలచగా వేసానో, అలా రౌండ్గా మధ్యలో హోల్ వేస్తే చిల్లిగారెలు అనమాట ఇవి. మంచిగా వేస్తే అవి చూడండి ఫ్రై అయ్యేసరికి ఎలా ఉబ్బుతాయో, అంటే పిండి మంచి కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. అలా వేసుకుంటే చూడండి ఇలా నీట్గా రౌండ్గా తీసుకొని మనము అలా వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా 1 by 1 అంటే మనకు ఆయిల్ ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఎందుకంటే అది ఉడకడానికి మళ్ళీ తిప్పడానికి ఫ్రీగా ఉండాలి కదా, అలానే ఎక్కువ వేయకూడదు, కరెక్ట్గా 4, ఎందుకంటే అవి తిప్పడానికి స్పేస్ ఇవ్వాలి కాబట్టి. చూసారా నేను వేసేటప్పుడు ఎంత సన్నగా వేసాను, అవి చూడండి స్లోగా ఎలా ఉబ్బుతున్నాయో, అంత ఫ్లఫీగా. అంటే మనం వేసిన పిండి మంచి కన్సిస్టెన్సీలో ఉండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఇలా అంటే మధ్య మధ్యలో పప్పు తగులుతూ ఉంటే అసలు వాటర్ యాడ్ చేయకూడదు, ఆ పొట్టు పప్పుతో ఉన్న నీరు సరిపోతుంది. మళ్ళీ వాటర్ యాడ్ చేస్తే మనకి మెత్తగా అయ్యి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. మధ్యలో ఆ పొట్టు పప్పు కూడా అలా కలర్ కలర్ చాలా హెల్దీ అండి ఇలా చేసుకుంటే. మన గుళ్ళు పప్పుతో కంటే కూడా ఇలా పొట్టు పప్పుతో చేసుకుంటే కొంచెం కలర్ డిఫరెన్స్ వస్తుంది, కానీ టేస్ట్ కానీ దానికంటే ఇవే టేస్ట్ సూపర్గా ఉంటాయి. చూసారా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎలా వచ్చాయో, మంచిగా బంగారు వర్ణంలో మెరిసిపోతున్నాయి చూడండి. ఇలా చూస్తే ఎవరికి తినాలనిపించదు చెప్పండి. మంచి బ్రేక్ఫాస్ట్ ఇలా చేసుకొని ఎమ్మీ ఎమ్మీగా మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా మంచిగా పొంగినాయి కదా అలాగా. చూసారా, ఇలాగ ప్రతిసారి ఉన్న పిండంతా ఇలా 4 4 వేసుకొని తీసుకొని మనము చూడండి ప్రతిసారి అలాగే వచ్చాయి. చూసారా మంచిగా రౌండ్గా అలాగే ఉబ్బుతున్నాయి చూడండి. ఎందుకంటే మనం తీసుకున్న పిండి అలాగ మంచిగా ఫ్లఫీ, అంటే ఎక్కువ మెత్తగా రుబ్బకుండా కొంచెం అంటే 80% నలగాలన్నమాట పప్పు, అప్పుడే గారెలకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా మొత్తం మంచి క్రిస్పీగా పైన చూడండి, మంచి క్రిస్పీగా ఉంది, లోపలేమో మంచి ఫ్లఫీగా మెత్తగా చాలా బాగుంటుంది. చూసారా, అన్నీ ఒకటే షేప్లో మంచిగా ఉన్నాయి. మనకి బయట హోటల్లో కూడా ఇలాగే దొరుకుతాయి కదా, కానీ వాటికంటే ఇవి మంచి హెల్తీ టేస్టీ మన ఇంట్లో చేసుకుంటే. చూసారా, దీనికి నేనైతే కాంబినేషన్ నాకైతే టమాటా పచ్చడి, మష్రూమ్ కర్రీ, మన ఇష్టం అది. చట్నీతో కూడా చేసుకోవచ్చు, మన రకరకాలుగా చట్నీతో మనం సర్వ్ చేసుకోవచ్చు. ఎక్కువగా గారెలను అయితే పండగ రోజుల్లో చికెన్ కర్రీతో కూడా సర్వ్ చేస్తారు. మీకు కూడా ఇష్టమా గారెలు చికెన్ కర్రీతో తింటా? ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకెందుకు ఆలస్యం, ఫాలో అయిపోండి. ఫాలో అయిపోయి ఈ గారెలు మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. మీకు ఇష్టం లేకపోయినా పొట్టుపప్పుతో ఒక్కసారి ఇలాగా తెచ్చి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే తింటారు. నిజం, చాలా బాగుంటుంది తెలుసా, మెత్తగా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel.